స్తోత్రమయ్యా. స్తుతి సింహాసనాసీనుడా నీకు స్తోత్రం, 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 స్తోత్రం. నీకే స్తుతి, నీకే స్తుతి, నీకే స్తుతి, నీకే స్తుతి, నీకే స్తుతి, నీకే స్తుతి. ప్రేమ కలిగిన మా దేవా, నీకు స్తోత్రాలు నాయనా. ఇప్పటి వరకు పాటల ద్వారా మీరు మహిమ పొందారు. ఆరాధనలో మీరు మాకు తోడుగా ఉండి నడిపించారు. అందును బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము. ఇదిగో నాయనా, నీ వాక్యము కొరకు మేము సిద్ధపడి ఉండగా వాక్యమయ్యున్న దేవా, మీరు మాతో సూటిగా తేటగా మాట్లాడండి. నీ వాక్యము ద్వారా మమ్మల్ని బలపరచండి. నీ వాక్యము ద్వారా మమ్మలను సరిచేయండి. నీ వాక్యము ద్వారా మమ్మలను సిద్ధపరచండి. నీ వాక్యము ద్వారా మమ్మల్ని ఆశీర్వదించమని వేడుకుంటూ ఉన్నాను. ప్రభా, ఇదిగో అల్పుడను అయోగ్యుడను నీ పక్షాన నిలబెట్టుకున్నందుకు నీకు స్తోత్రాలు నాయన. మీరు మాతో సూటిగా మాట్లాడండి. నా నోటిని మీ నోటి బూరగా వాడుకోండి. నన్ను నీ సిలువ చాటున మరుగు చేయండి అయ్యా. ఈరోజు కూడా నేనే తగ్గిపోవాలి, మీరే హెచ్చించబడాలి. నేను కనుమరుగైపోవాలి, మీరు ప్రత్యక్షమవ్వాలి. అటు విధమైన కృప చూపమని బుద్ధి జ్ఞాన వాక్యములను మాకు బోధించండి. నీ దూతల పరిచర్యను మేము కోరుకుంటూ ఉన్నామయ్యా. వాక్యము వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనస్సును ప్రతి ఒక్కరికి అనుగ్రహించి కృప చూపించమని, వాక్యము ధారాళంగా రాకుండా అడ్డుపడుతున్న ప్రతి చీకటి కార్యాలు యేసు నామములో లయపరుస్తూ ప్రాణాత్మ దేహములతో మీకు లొంగిపోతూ యేసయ్య శక్తి కలిగిన నామమును అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి మహిమ కలుగునుగాక. ఒకసారి బిగ్గరగా దేవునికి స్తోత్రాలు చెల్లిద్దామా?
స్తోత్రం, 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 స్తోత్రం.
గడిచిన దినాలన్నీ కూడా ప్రభు తన కృపలో మనల్ని భద్రపరిచి ఈరోజు వరకు కాచి ప్రతి అక్కరలు ప్రతి అవసరతలను తీర్చి పోషించి నడిపిస్తున్న దేవాతి దేవునికి మరొకసారి స్తోత్రాలు చెల్లిద్దామా?
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం.
మన ప్రభువును రక్షకుడినైన యేసుక్రీస్తు నామంలో ఆరాధనకు కూడి వచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే లైవ్లో దేవుని మాటలు వినుటకు వచ్చిన మీ అందరికీ కూడా యేసు నామములో హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. కొద్ది నిమిషాలు దేవుని యొక్క మాటల్ని మనము ధ్యానం చేద్దాం. భక్తి శ్రద్ధలతో దేవుని మాటల్ని మనము ఆలకించుదాం. ప్రభు మాటల్ని మన హృదయంలో స్థిరపరచుకుందాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక.
హల్లెలూయా.
బైబిల్ గ్రంథంలో నుంచి ఒక మాటని మనము ఈ పూట ధ్యానం చేయటానికి చదువుదాం. అపోస్తుల కార్యములు, లూకా రాసిన అపోస్తుల కార్యములు 10వ అధ్యాయము 4వ వచన భాగాన్ని మనం చదువుదాం.
అతడు దూత వైపు తేరి చూచి
అతడు దూత వైపు తేరి చూచి భయపడి, ప్రభువా ఏమని అడిగెను?
భయపడి, ప్రభువా ఏమని అడిగాను? అందుకు దూత, నీ ప్రార్థనలను నీ ధర్మ కార్యములను
అందుకు దూత, నీ ప్రార్థనలను నీ ధర్మ కార్యములను
దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా చేరినవి.
దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా చేరినవి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అతడు దూత వైపు తేరి చూచి భయపడి ఉండగా దూత మాట్లాడుతూ ఉన్నది, నీ ప్రార్థనలను నీ ధర్మ కార్యములను దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా చేరినవి అని ఒక దూత ఒక వ్యక్తితో మాట్లాడుతూ ఉన్నటువంటి సందర్భం. ఈ పూట మనం వాక్యం ఏమిటయ్యా అంటే, మన ప్రార్థనలు అసలు దేవుని సన్నిధికి చేరాలంటే మనం ఏం చేయాలి? ఈ రోజున ప్రియ దేవుని బిడ్డలారా, ఒక మనిషి బ్రతకటానికి గాలి ఎలాగ అవసరమో, ఆహారం ఎలాగ అవసరమో, వాక్యము ప్రార్థన కూడా అంతే అవసరం.
శరీరానికి ఆహారం ఎలాగో ఆత్మ కూడా ఆహారము వాక్యమై ఉన్నది. గాలి మనిషి పీల్చుకుంటేనే వాడేమవుతాడు? బ్రతుకుతూ ఉంటాడు. అట్లాగే ప్రార్థన కూడా మన ఊపిరిలాగా అయి ఉండాలి. ప్రార్థనా జీవితము లేకపోతే ఆ జీవితాలు అగమ్య గోచరంలాగా అయిపోతూ ఉంటాయి, చీకట్లోనికి నెట్టబడుతూ ఉంటాయి. అందుకనే ప్రార్థన అనేది చాలా ముఖ్యమైనటువంటి అంశము. ఏమున్నా లేకపోయినా ఒక క్రైస్తవునికి ఉండాల్సింది ఏంటంటే ప్రార్థనా జీవితము. ఆస్తులు లేకపోయినా పెద్ద పర్వాలేదు కానీ, అంతస్తులు లేకపోయినా పర్వాలేదు కానీ, బయట మనకు పెద్ద పేరు ప్రఖ్యాతులు లేకపోయినా నష్టమేం లేదు కానీ, దేవుని నమ్మినటువంటి బిడ్డలకు ఖచ్చితంగా ప్రార్థనా జీవితము మనము కలిగి ఉండాల్సిన వారమై ఉన్నాం. ఏమి ఉన్నా లేకపోయినా ప్రార్థన మాత్రం మన ఊపిరై ఉండాలి. అటువంటి ప్రార్థన దేవుని సన్నిధికి చేర్చబడేలాగా మనం జీవించాలి. అందరము ప్రార్థన చేస్తూ ఉంటాం, కానీ కొన్ని ప్రార్థనలు ఇంటి పైకప్పు కూడా దాటలేనటువంటి పరిస్థితుల్లో ఉంటాయి. మరికొన్ని ప్రార్థనలు అవి కొన్ని గాలిలోనే మిగిలిపోయినట్టుగా మనకు కనబడతాయి. కొన్ని ప్రార్థనలు గాలిలోనే ఉండిపోతాయి. కానీ కొన్ని ప్రార్థనలు మాత్రమే, కొంతమంది వ్యక్తుల ప్రార్థనలు మాత్రమే అవి దేవుని సన్నిధికి చేర్చబడతాయి. ఈ రోజున దేవుని దగ్గరికి మనం ఎందుకు వస్తాం? ఏదో ఒక అవసరతను ప్రార్థన పూర్వకంగా ఆయనకు విన్నపించుకుంటూ ఉంటాం. ఆయన యిర్మీయా గ్రంథంలో రాస్తూ ఉంటాడు కదా, నీవు నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇస్తానని సెలవిచ్చాడు. అంటే నువ్వు నాకు ప్రార్థించు, నేను నీకు ఉత్తరం ఇస్తానన్నాడు. అయితే ఎవరి ప్రార్థనలకు జవాబు వస్తుంది? ఎవరి ప్రార్థనలు దేవుని సన్నిధికి చేర్చబడతాయి? బైబిల్ గ్రంథంలో ఆది నుండి ఈనాటి వరకు కూడా ఎన్నో ప్రార్థనలు ఎంతోమంది భక్తులు పొందుకొని ఉన్నారు. ఎన్నో ప్రార్థనలకు జవాబు ఆయన ఇచ్చి ఉన్నాడు. ఆది కాండంలో షేతుకి కుమారుడు పుట్టినటువంటి ఎనోషు జన్మించినప్పుడు మొదలుకొని ప్రార్థనా కాలము మొదలైనది. ఎనోషు జన్మించినప్పుడు యెహోవా నామమున ప్రార్థన ప్రారంభమైన అని రాయబడి ఉంటుంది. ఆ ప్రార్థన ప్రారంభమైన దినము కానుంచి నేటి వరకు కూడా ఆయన కొన్ని ప్రార్థనలకు జవాబిస్తూనే ఉన్నాడు. అయితే ఆ ప్రార్థనలకు జవాబు రావాలంటే, ఆ ప్రార్థనలు దేవుని సన్నిధిలోనికి జ్ఞాపకార్థంగా చేర్చబడాలంటే ఈ రోజున మనము కొన్ని క్వాలిటీస్ని కలిగి ఉండాల్సిన వారమై ఉన్నాం. చాలామంది మందిరానికి ఎందుకు రాలేకపోతున్నారంటే ప్రార్థనకు జవాబు రాలేకపోవటం ద్వారా. వచ్చిన వెంటనే, ప్రార్థించిన వెంటనే మాకు జవాబు రావాలి. ఆ జవాబు వచ్చే క్రమంలో ఆలస్యం అవటం ద్వారా ఆ యొక్క మన ప్రార్థనలు జవాబు రాదులే అని చాలామంది ప్రార్థనలు మానేస్తూ ఉంటారు. ఆలోచించాల్సినటువంటి ఒక విషయం ఏంటంటే, మన ప్రార్థనలకు జవాబు ఎందుకు రావటం లేదు అని అంటే అసలు మన ప్రార్థనలు ఆయన సన్నిధికి చేరుతూ ఉన్నాయా లేదా అని గమనించుకోవాలి. ఆయన సన్నిధి నిత్యము కోట్లాను కోట్ల దేవదూతలతో ఆరాధించబడుతున్నటువంటి ఆయన సన్నిధి, ఎవరు సమీపించరాని తేజస్సులో నివసించుతున్నటువంటి దేవుని యొక్క సన్నిధిలోనికి ప్రార్థనలు చేర్చబడాలి. అక్కడికి చేరాలంటే ఇక్కడ మనం ఏ విధంగా జీవించాల్సిన వారమై ఉన్నాం. ఒక వ్యక్తి ప్రార్థన చేస్తూ ఉండగా దేవుని యొక్క దూత దేవుని సముఖములో నుండి, దేవుని రాజ్యములో నుండి ఒక వ్యక్తికి భూమిపైకి దిగివచ్చి ఆ వ్యక్తితో మాట్లాడుతూ ఉన్నాడు. మాట్లాడుతూ ఉండగా అతడు వైపు ఆయన తేరి చూస్తూ ఉన్నాడు. చాలా స్పష్టముగా దేవుని దూత అతనికి కనబడుతూ ఉన్నది, చాలా క్లియర్గా కనబడుతూ ఉన్నది. ఆ దూతతో ఆ వ్యక్తి అంటూ ఉన్నాడు కదా, ప్రభువా ఏమని అని అడుగుగా ఆ దూత అతనితో మాట్లాడుతూ, నీ ప్రార్థనలు దేవుని సన్నిధికి చేర్చబడ్డాయి, దేవుని సన్నిధిలోనికి చేరబడ్డాయి అని దేవుని యొక్క దూత మాట్లాడుతూ ఉన్నాడు.
వచ్చిన వాళ్ళు మనిషి అయితే ఆ ఏమోలే అని అనుకోవచ్చు, కానీ స్వయముగా దేవుని సముఖము నుండి ఆరాధించబడుతున్నటువంటి దేవుని దూతల్లో నుంచి ప్రముఖమైనటువంటి ఒక దూత వచ్చి ఆ వ్యక్తితో మాట్లాడుతూ ఉన్నది. నీ ప్రార్థనలు దేవుని సన్నిధికి జ్ఞాపకార్థంగా చేర్చబడ్డాయి. ఎవరు ఆ వ్యక్తి? ఏంటి ఆయన జీవితము? దేవుని సముఖంలో నుండి దేవుని యొక్క దూతే వచ్చి అతనితో మాట్లాడి నీ ప్రార్థనలు వినపడ్డాయని జవాబు ఇచ్చాడు అంటే అసలు ఆయన జీవితం ఏ విధంగా ఉన్నదో మనము పరిశీలన చేయాలి. ఏ విధమైనటువంటి జీవితాన్ని అతను కొనసాగిస్తూ ఉన్నాడో మనం ఈ పూట జ్ఞాపకం చేసుకోవాలి. ప్రభు నా మనసులోనికి ఇచ్చినటువంటి ఆ మాటను కూడా ఈ ఆరాధనలో మీకు తెలియచేయాలని నేను ఆశపడుతున్నాను. చదువుదాం, మొదటి వచనాన్ని మనం చదువుదాం. అదే అధ్యాయము మొదటి వచనంలో,
ఇటలీ పట్టణమనబడిన
ఇటలీ పటాలమనబడిన పటాలములో శతాధిపతి అయిన కొర్నేలి అను భక్తిపరుడొకడు కైసర్యలో ఉండెను.
పటాలములో శతాధిపతి కొర్నేలి అను భక్తుడొకడు కైసరయలో ఉండెను.
చాలు. ఇతని గురించి లూకా ఆ భక్తుడు పరిచయం చేస్తూ ఉన్నాడు. ఇతని గురించి ఏమని పరిచయం చేస్తూ ఉన్నాడంటే, ఇతను ఇటలీ పట్టణంలో ఒక శతాధిపతిగా ఉన్నాడంట. ఎట్లా ఉన్నాడంట? ఆయన ఉద్యోగం ఏంటంటే ఒక 100 మంది సైనికులకు ఒక అధికారం కలిగినటువంటి వ్యక్తిగా పనిచేస్తూ ఉన్నాడు. ఆయన పని ఒక అధికారం కలిగినటువంటి స్థానములో ఉన్నటువంటి వ్యక్తి. 100 మంది సైనికులను నడిపిస్తూ వారిని క్రమబద్ధంలో ఉంచుతున్నటువంటి వ్యక్తిగా, ఒక ఉద్యోగంలో ఒక అధికారంలో ఉన్నటువంటి వ్యక్తిగా మనకు కనబడుతూ ఉన్నాడు. ఆ ఇటలీ పటాలములో అంట ఈయన భక్తిపరుడుగా జీవిస్తూ ఉన్నాడంట. ఏ జీవిస్తున్నాడంట? భక్తిపరుడు ఒకడున్నాడు, కొర్నేలి అనే ఒక మనుషుడు ఉన్నాడు అని రాయటం వేరు, ఒక భక్తుడు ఈ పట్టణంలో ఉన్నాడని రాయటం వేరు. లూకా అపోస్తులైన లూకా ఆయన గురించి రాస్తూ ఉన్నటువంటి మాట చూడండి, భక్తిపరుడు అని రాస్తూ ఉన్నాడు. ఏంటి ఆయన భక్తి జీవితము? ఆయన దినచర్య ఏ విధంగా ఉంటుంది అని మనం జ్ఞాపకం చేసుకుంటే అక్కడే రాయబడినటువంటి మాటలు 2వ వచనంలో,
అతడు తన ఇంటి వారి
అతడు తన ఇంటి వారిలందరితో
దేవుని యందు భయభక్తులు గలవాడై ఉండి
దేవుని యందు భయభక్తులు గలవాడయుండి ప్రజలకు బహుధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థనలు చేయువాడు చాలు.
ప్రజలకు బహుధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు పగలు.
ఆయన దినచర్య, ఆయన దినము, ఆయన రోజు జీవించే విధానం ఏంటంటే, ఆ భక్తి పరుల్లో ఉన్నటువంటి ఆ క్వాలిటీస్ ఏమిటాయి అంటే, అతడు అతని ఇంటి వారందరూ దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తూ ఉన్నారంట. మొదటి విషయము, అతడు అతని ఇంటి వారందరూ, అతని ఇంటిలో ఎంతమంది అయితే ఉన్నారో వారందరూ కూడా దేవుని యందు భయము కలిగి జీవిస్తూ ఉన్నారంట. దేవుని యందు భయము భక్తి కలిగి జీవిస్తూ ఉన్నారు. అతను ప్రార్థనలు దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా చేర్చబడటానికి కారణంలో మొదటిది ఏంటయ్యా అంటే, ఆయనకున్న క్వాలిటీస్లో మొట్టమొదటిది అతడు అతని ఇంటి వారందరూ కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నారంట. ఒక్కడు మాత్రమే కాదు, దేవుని అతని ఇంటి వారందరూ కూడా దేవుని యందు భయము భక్తి కలిగి జీవితంని కొనసాగించుకుంటూ ఉన్నారు. ఏం అవసరం అండి ఆయనకు? ఒక 100 మందికి సైన్యము అధిపతి కలిగినటువంటి వ్యక్తి, మంచి ఉద్యోగం కలిగినటువంటి వ్యక్తి, ఆ వ్యక్తి దేవుని యందు భయభక్తులు కలిగి భక్తి చేయాల్సినంత అవసరము లేనే లేదు. అసలు దేవుణ్ణి ఆరాధించాల్సినంత అవసరం లేదు, దేవుణ్ణి నమ్మాల్సినంత అవసరతం కూడా లేదు. కానీ దేవుని గురించి అతనికి తెలిసిన వాడు, దేవుని యందు నమ్మకం కలిగిన వాడు, దేవుడు ఉన్నాడు అని ఎరిగి ఉన్నటువంటి వాడు. ఒక వ్యక్తి భయము భక్తి కలిగి ఎప్పుడు జీవిస్తాడంటే దేవుడు చూస్తూ ఉన్నాడనేటువంటి భయము కలిగినప్పుడు, ఆ గ్రహింపులోనికి వచ్చినప్పుడే, దేవుడు నన్ను చూస్తూ ఉన్నాడు, నేను చేసే ప్రతి పనిని ఆయన గమనిస్తూ ఉన్నాడు, నేను జీవించే జీవిత విధానాన్ని ఆయన ఎరిగి ఉన్నాడు, ఆయన కంటికి ఏది కూడా మరుగులేదు అని ఎప్పుడైతే ఒక మనిషి గ్రహిస్తాడో అప్పుడు అతని జీవితం భక్తి కలిగినదిగా, భయము కలిగినదిగా ఉంటుంది.
దేవుడు ఉన్నాడని, ఆయన మనలను చూస్తూ ఉన్నాడని, ఆయన కనుదృష్టికి ఏది మరుగు చేయబడదని గ్రహించి ఎరిగి ఉన్నవాడు ఖచ్చితంగా దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తాడు. అట్లాంటి జీవితాన్నే ఆయన కొనసాగించటం మాత్రమే కాదంట, ఆయన ఇంటి వారందరూ కూడా దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తున్నారు. స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
ఆయన ఒక్కడు మాత్రమే కాదు, తన కుటుంబం అంతటిని కూడా భయముతో పెంచుతూ ఉన్నాడు. అతని కుటుంబం అంతటిని కూడా భక్తితో పెంచుతూ ఉన్నాడు. అసలు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం అంటే ఏంటి? అసలు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం అంటే సామెతల గ్రంథంలో భక్తుడు రాస్తూ ఉంటాడు కదా. సామెతల గ్రంథంలో మొదటి అధ్యాయము 7వ వచనంలో యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట తెలివికి మూలము అని అంటాడు. ఏంటంట? యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట ఇది తెలివికి మూలమై ఉన్నది. ఈ రోజున ప్రియ దేవుని బిడ్డలారా, చాలామందికి తెలివి లేదు. చాలామందికి ఏమి లేదు? తెలివి లేదు. తెలివి లేదు అనంటే వారు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం లేదని దాని అర్థం. ఈ రోజున ఎంతో చదువు ఉన్నది, కానీ తెలివితేటలు లేకుండా జీవిస్తూ ఉన్నారు. తెలివైన వాడు ఏం చేస్తాడంటే మేలుకరమైనటువంటి మార్గాన్ని సూచించుకుంటాడు. తెలివైన వాడు పని ఏంటయ్యా అంటే వాడు ప్రతిదాన్ని కూడా గమనిస్తూ ఉంటాడు. తెలివి కలిగిన వాడు ఏ విధంగా ఉంటాడంటే తన కుటుంబాన్ని చక్కబెట్టుకునేటువంటి విధంగా వాడు ఉంటాడు. ఆ తెలివి ఎప్పుడు వస్తుందంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటమే తెలివికి మూలము. మరొక చాట రాయబడి ఉంటుంది కదా, అదే సామెతల గ్రంథం 10వ అధ్యాయంలో 10వ అధ్యాయము 27వ వచనంలో రాయబడి ఉంటున్నటువంటి ఆ మాట ఏంటంటే, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట దీర్ఘాయువునకు కారణమంట.
కారణం భక్తిహీన
యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట ఇది దీర్ఘాయువునకు కారణమంట.
కారణం.
ఈరోజు నువ్వు చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఆయుష్ మానవులకు ఎందుకు తగ్గిపోతుందంటే దేవుని యందు భయము లేక పాపానికి లోనైపోయి ఆయుష్ను తగ్గించుకుంటూ ఉన్నారు. భక్తుడైన మోషే అంటాడు కదా, ఆయుష్ను గురించి మాట్లాడుతూ ఉంటాడు. మానవుని యొక్క ఆయుష్ 70 సంవత్సరములు, అధిక బలం ఉంటే 80 సంవత్సరాలు. అది కూడా ఆయాసమే, అది కూడా దుఃఖమే. ఈ రోజున మానవుని యొక్క ఆయుష్ తగ్గిపోవటానికి కారణం ఏంటంటే దేవుని యందు భయము లేకుండా జీవించటమే కారణం. ఈ రోజున ఎంతోమంది యవనస్తులు మనం చూస్తూ ఉన్నాం. ఇంట్లో తల్లిదండ్రులన్నా దేవుడన్నా భయం లేకుండా జీవిస్తూ వారు విచ్చలవిడిగా ఆ దురలవాట్లకు లోబడిపోయి ఆయుష్ను ఏం చేసుకుంటున్నారు? తగ్గించుకుంటూ ఉన్నారు. ఎన్నో రకాలైనటువంటి అలవాటులకు లోనైపోయి ఆయుష్ ఏమైపోతుంది? తగ్గించబడుతుంది. ఆయుష్ తగ్గిపోతూ ఉన్నది. కారణము దేవుని యందు భయభక్తులు కలిగి జీవించలేకపోవటం. మరొక చాట రాయబడి ఉంటున్న మాట ఏంటంటే ఆ 14వ అధ్యాయంలో 26వ వచనంలో ఉంటుంది కదా, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట బహుధైర్యము పుట్టించునంట. యెహోవా యందు భయభక్తులు ఎవరైతే కలిగి ఉంటారో వాళ్ళంట బహుధైర్యముగా జీవిస్తారంట. ఇంకా కింద రాయబడుతుంది కదా, అట్టి వారి పిల్లలకు ఆశ్రయ స్థానము కలదు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట అది జీవపు ఓటై ఉన్నది. చూడండి, యెహోవా యందు ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటారో వారిలో ఈ లక్షణాలు స్పష్టముగా కనబడుతూ ఉంటాయంట. వారు ధైర్యముగా ఉంటారు. దేవుని యందు ఎవరైతే భయముతో భక్తితో జీవనాన్ని కొనసాగించుకుంటూ ఉంటారో వారు లోకమును గురించి భయపడరు, లోకపు పద్ధతుల గురించి భయపడరు, లోకపు ఆచారాల గురించి భయపడరు. వారు కేవలము దేవుని యందే భయముంచుతారు. దేవుడు చూస్తూ ఉన్నాడని, దేవుడు సమస్తం ఎరిగి ఉన్నాడని, ఆయన కూర్చుండుట లేచుట సమస్తము ఆయనకు తెలుసు అని భయము కలిగి జీవించేవారు లోకంలో దేని గురించిక భయపడవారు. బహుధైర్యముగా జీవనాన్ని కొనసాగిస్తారు. దేవుని యందు భయము కలిగి ఉండాలి. మొన్నటి దినాన ప్రార్థన చేయటానికి వెళితే ఒక ఇంటికి, అక్కడ అందరూ ఇరుగు పొరుగు వారు అందరూ వచ్చారు. వారు రకరకాలైనటువంటి ఆ ఆచారం పద్ధతులను వెళుతూ నన్ను చూసి వాళ్ళు మాట్లాడుకోవటం ఆపేశారు.
మాట్లాడుకోవటం ఆపేసి, ఇప్పుడు కాదు మాట్లాడుకునేది, తర్వాత అబ్బాయి వెళ్ళిన తర్వాత మాట్లాడుకుందాం, అబ్బాయి వెళ్ళిన తర్వాత మనం ఇది చేసుకుందాం అని సేవకునిగా గౌరవం అయితే ఇచ్చారు. కానీ ఆ ఆచారాన్ని మాత్రం విడిచిపెట్టలేదు. కారణం ఏంటంటే దేవుని యొక్క భయము లేకపోవటం ద్వారా. దేవుని భయముతో మనం జీవిస్తే నువ్వు దేని గురించి భయపడాల్సిన అవసరం లేదు. అందరూ కూడా నేను రాగానే అటెన్షన్లోకి వెళ్ళిపోయారు. నేను రావటం కాదు, దేవుడు మన జీవితంలో మనల్ని చూస్తూ ఉన్నాడు, మనల్ని గమనిస్తూ ఉన్నాడనే అటెన్షన్లో మనం గనక జీవించగలిగితే జీవితంలో ఏ టెన్షన్స్ లేకుండా మనం జీవిస్తాం. దేవుని యందు భయభక్తులు కలిగి ఒక అటెన్షన్లో మనం ఉండగలిగితే ఇక జీవితంలో మనము టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, నెమ్మదిగా ఉంటాం. ఎందుకంటే దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు ఆడు పాపము చేయటానికి భయపడతాడు కాబట్టి. దేవుడు చూస్తూ ఉన్నాడని అతడు భయపడుతూ మేలుకరమైన మార్గంలోనే వాడు ఉంటాడు. వాడు ప్రత్యేకించబడతాడు, ప్రత్యేకంగా జీవిస్తాడు. వాడి జీవిత విధానము మారిపోతుంది. ఎందుకంటే అమ్మో దేవుడు నన్ను చూస్తూ ఉన్నాడు, నేను ఈ పని చేయకూడదు. దేవుడు నన్ను చూస్తూ ఉన్నాడు, నేను ఆ మార్గంలో వెళ్ళకూడదు. దేవుడు నన్ను చూస్తూ ఉన్నాడు, ఇదిగో నేను ఏది పడితే అది మాట్లాడకూడదు. దేవుడు నన్ను చూస్తూ ఉన్నాడు, నేను ఏ విధమైన ఎట్లా పడితే అట్లాగా ప్రవర్తించకూడదు అనే భయముతో వాడు జీవిస్తాడు. అలాగా అటెన్షన్లో ఉండి జీవించేవాడు వాడి జీవితంలో టెన్షన్ లేకుండా జీవిస్తాడు. అది వాడి జీవితంలో నెమ్మదే ఉంటుంది తప్ప టెన్షన్లు ఉండవు. ఎలా